మహేష్ బాబు, నమ్రత దంపతుల కుటుంబ జీవితం గురించి ఆసక్తికరమైన విషయాలు బయటపడ్డాయి. నమ్రత ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో, తమ కూతురు సితార పుట్టుక ప్లాన్ చేసింది కాదని, అనుకోకుండా జరిగిందని వెల్లడించింది. మహేష్ బాబు, నమ్రత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వంశీ సినిమా సమయంలో ఈ ఇద్దరు ప్రేమలో పడ్డారు. వీరిద్దరు కలిసి నటించిన తొలి చిత్రమిది. ఈ మూవీ చిత్రీకరణ సమయంలో ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయం స్నేహంగా మారింది. ఆ తర్వాత ప్రేమగా టర్న్ తీసుకుంది. దాదాపు నాలుగేళ్లు ప్రేమించుకున్న వీరిద్దరు రెండువేల ఐదులో పెళ్లి చేసుకున్నారు. మహేష్ బాబు, నమ్రతలకు ఇద్దరు సంతానం. కొడుకు గౌతమ్ ఘట్టమనేని, కూతురు సితార. ప్రస్తుతం ఈ ఇద్దరు స్టడీస్లో బిజీగా ఉన్నారు. గౌతమ్ విదేశాల్లో చదువుకుంటున్నాడు. అదే సమయంలో ఫిల్మ్ యాక్టింగ్లో ట్రైనింగ్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఇటీవల గౌతమ్కి సంబంధించిన ఓ వీడియో వైరల్గా మారింది. ఇక కూతురు సితార ఇప్పటికే సెలబ్రిటీగా మారిపోయింది. ఆమె బ్రాండ్స్ ప్రమోషన్స్లో పాల్గొంటుంది. దుస్తుల సంస్థకి బ్రాండ్ అంబాసిడర్గానూ వ్యవహరించింది. కిడ్ స్టార్గా రాణిస్తుంది సితార. అయితే తాజాగా కూతురు సితారకి సంబంధించిన షాకింగ్ విషయాన్ని వెల్లడించింది నమ్రత. అసలు సితార తమ ప్లానింగ్లో లేదట. జర్నలిస్ట్ ప్రేమకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మళ్లీ నటించే అవకాశం ఉందా అనే ప్రశ్నకి నమ్రత స్పందిస్తూ అస్సలు నటించే అవకాశం లేదు అని తెలిపింది. తాను సినిమాలు మానేయాలనుకోవడం ముందుగా అనుకున్నదే అని తెలిపింది. అయితే సినిమాలు మానేసిన తర్వాత చాలా ఆఫర్లు వచ్చాయని, కానీ తాను రిజెక్ట్ చేసినట్టు చెప్పింది నమ్రత. ఈ క్రమంలోనే షాకింగ్ విషయానికి బయటపెట్టింది నమ్రత. గౌతమ్ ఘట్టమనేని జన్మించిన తర్వాత తాము పిల్లలకు సంబంధించిన ప్లాన్ చేయలేదట. సితారని ప్లాన్ చేయలేదని తెలిపింది నమ్రత. ప్లాన్ చేయకుండా వచ్చిన బేబీ సితార అని, అయితే ఇప్పుడు మాకు సితారనే ప్రపంచమని తెలిపింది. తమ ఫ్యామిలీకి సితార ఒక వెలుగు లాంటిదని వెల్లడించారు నమ్రత. ఆమె కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారడం విశేషం. ఇక మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి దర్శకత్వంలో ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది చిత్రంలో నటిస్తున్నారు. ఇందులో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం వచ్చే ఏడాది విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక నమ్రత మహేష్ ఫ్యామిలీ వ్యవహారాలను, బిజినెస్లను, మహేష్ పర్సనల్ విషయాలను డీల్ చేస్తూ బ్యాక్ బోన్గా ఉంది. చివరగా, నమ్రత తన కూతురు సితార గురించి వెల్లడించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. సితార వారి కుటుంబానికి ఎంతో ప్రేమ, ఆనందాన్నిచ్చిందని నమ్రత తెలిపారు.